ఇప్పటికే పూర్తి అభద్రతాభావంతో కొట్టుమిట్టాడుతున్న జగన్ రెడ్డికి మరో షాక్ తగిలింది. మూలిగే నక్కపై తాటిపండు పడినట్లు రాజకీయ వ్యూహకర్త prashanthkishore tdpతో జతకట్టబోతున్నాడనే న్యూస్ జగన్ రెడ్డిని మరింత కుంగదీస్తోంది. హైదరాబాద్ నుంచి ఒకే విమానంలో లోకేష్, prashanthkishore గన్నవరం వచ్చారు. తర్వాత వారు ఒకే వాహనంలో chandrababu నివాసానికి వెళ్లారు. ఈ పరిణామం ఒక్కసారిగా ఏపీ రాజకీయాల్లో పెను సంచలనంగా మారింది. prashanthkishore వైసీపీకి స్ట్రాటజిస్ట్. గత ఎన్నికల్లో ఆయన వ్యూహాలతోనే విజయం సాధించామని సీఎం జగన్ చాలాసార్లు చెప్పిన సందర్భాలున్నాయి. ఇప్పుడు అదే prashanthkishore నేరుగా పని చేయకపోయినప్పటికీ తన శిష్యుడు ఐప్యాక్ టీం లీడర్గా రిషి వైసీపీ వ్యూహకర్తగా చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో prashanthkishore tdpతో టచ్లోకి వెళ్లడం వైసీపీ వర్గాలను షాక్కి గురిచేస్తోంది. ప్రశాంత్ కిషోర్కు జగన్కు ఎక్కడ చెడిందో తెలియదు కానీ ఆ మధ్య పీకే చాలాసార్లు తాను స్ట్రాటజిస్టుగా జగన్ party కి పనిచేసి తప్పు చేశాననే అభిప్రాయం వ్యక్తం చేశారు. ఆయన పలు సందర్భాల్లో ఇవే విషయం ప్రస్తావిస్తూ పశ్చాత్తాపడ్డారు కూడా. అయితే అనూహ్యంగా పీకే tdp బాస్తో భేటీ అవడంపై ఒక్కసారిగా వైసీపీ శిబిరం ఉలిక్కిపడింది. మొన్న మధ్య మీడియా ఛానళ్ల డిబేట్స్లో పాల్గొన్నప్పుడు ఏపీలో అప్పులు చేసి డబ్బులు పంచుకుంటూ పోతే దేశం దివాలా తీస్తుందని పీకే కామెంట్స్ చేసినా జగన్ శిబిరం పట్టించుకోలేదు. ఎవరూ ఆయనకు వ్యతిరేకంగా కామెంట్స్ కూడా చేసే సాహసం చేయలేదు. జగన్కి గతంలో పనిచేసి గెలిపించినందుకు తనను ఇప్పుడు చాలా మంది తిట్టుకుంటున్నారని కూడా ఓసారి prashanthkishore చెప్పారు. అలాంటి వ్యతిరేక వ్యాఖ్యలు తర్వాత chandrababuతో prashanthkishore భేటీ కావడం సహజంగానే రాజకీయ వర్గాలను ఆశ్చర్యంలో ముంచెత్తింది. గత ఏడాది బీఆర్ఎస్ కోసం కొన్నాళ్లు పనిచేశారు. కానీ తర్వాత కేసీఆర్ వద్దనుకున్నారు. tdpకి పనిచేయడానికి prashanthkishore ఆసక్తి కనబరుస్తున్నారని గతంలో జాతీయ మీడియాలో వార్తలొచ్చాయి. అయితే దీన్ని ఎవరూ నమ్మలేదు. ఇప్పుడు నేరుగా tdp హైకమాండ్తో prashanthkishore భేటీ కావడంతో వైసీపీ క్యాంపుకు మైండ్ బ్లాంక్ అయ్యింది. అంతేకాదు, పీకే శిష్యుడిగా ఉన్న రిషి ప్రస్తుతం వైసీపీ స్ట్రాటజిస్టుగా ఐప్యాక్ టీంను నడిపిస్తున్నారు. జగన్ ఆయన్ని గుడ్డిగా నమ్ముతూ ఐప్యాక్ అడుగుజాడల్లో నడుస్తూ వచ్చాడు. అయితే పీకే ఇచ్చిన షాక్తో జగన్ రెడ్డి ఇప్పుడు ఐప్యాక్ టీంపై అనుమానపు చూపులు చూడడం మొదలెట్టాడట. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఐప్యాక్ టీంను వదిలించుకోవాలని డిసైడ్ అయినట్లు సమాచారం. మరోవైపు ఐప్యాక్ టీం ఇప్పటి వరకు వచ్చిన సర్వే రిపోర్ట్ల మీద కూడా జగన్ కు డౌట్ మొదలైనట్టు, ఎంకిపెళ్లి సుబ్బిచావుకి వచ్చినట్లు పీకే రాక రిషి మీద డౌట్స్ రేకెత్తిస్తోంది. త్వరలోనే ఐప్యాక్ టీంకు ఉద్వాసన పలికే రోజు దగ్గరలోనే ఉందనే టాక్ వినిపిస్తోంది. తాడిని తన్నేవాడు ఒకడుంటే వాడి తల తన్నేవాడు ఇంకొకడుంటాడట. జగన్ రెడ్డి విషయంలో అదే జరుగుతోంది. Your time is up Jagan Reddy. Chandrababu రాజకీయ చాణక్యం మొదలెట్టేసినట్టే.